ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణము మనం పారాయణం చేస్తున్నాము. బాలకాండంలో ఉన్నాము. ఈరోజు విశ్వామిత్రుడు పరమశివుని అనుగ్రహంచే అస్త్రబలమును సంపాదించి వశిష్ఠ ఆశ్రమమును ధ్వంసము గావించుట, వశిష్ఠ మహర్షి తన బ్రహ్మదండంతో ఆయనను ఎదుర్కొనుట. ధ్యానమంత్రము: ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. విశ్వామిత్రుని అస్త్ర ప్రభావంచే వ్యాకులపాటునకు లోనైన ఆ సైనికులను చూసి వశిష్ఠుడు, ఓ కామధేను, నీ యోగ మహిమచే వీరులైన సైనికులను సృష్టింపుము అని ఆ ధేనువును ప్రోత్సహించెను. ఆ ధేనువు హూంభారవము నుండి సూర్య తేజస్సు గల కాంబోజులు, పొదుగు నుండి శస్త్రములను ధరించిన పప్లవులు పుట్టుకొని వచ్చిరి. యోని ప్రదేశం నుండి యవనులు, పురీష ప్రదేశం నుండి శకులు, రోమకూపముల నుండి మ్లేచ్చులు, హారీతులు, కిరాతులు ఉద్భవించిరి. ఓ రఘునందన, ఆ పప్లవాది సైనికులచే విశ్వామిత్రుని చతురంగ బలములన్నీయు తత్క్షణమే నేలపాలయ్యెను. మహాత్ముడైన వశిష్ఠుని కారణముగా తమ సైన్యములు అన్నియూ మసి అయిపోగా విశ్వామిత్రుని 100 మంది సుతులు మిక్కిలి క్రుద్ధులై వివిధములగు ఆయుధములను చేతబట్టి తపోధనుడైన వశిష్ఠునిపై దాడి చేసిరి. పూజ్యుడైన మహర్షి ఒక్క హూంకారంతో వారినందరినీ భస్మమునర్చెను. విశ్వామిత్రుని పుత్రులతో పాటు వారి చతురంగ బలములను మహాత్ముడైన వశిష్ఠుని వలన క్షణకాలంలో బుగ్గి అయిపోయెను. తన 100 మంది కుమారులు సమస్త బలము నశించిపోవుటను చూచి సుప్రసిద్ధుడైన విశ్వామిత్రుడు సిగ్గుపడి మిగులు చింతాక్రాంతుడయ్యెను. సముద్రుని వలె అతని వేగము చల్లారెను. అతడు కోరలు తీసిన పాము వలె శక్తిహీనుడాయెను. రాహుగ్రస్త సూర్యుని వలె వెంటనే తేజోవిహీనుడయ్యెను. 100 మంది పుత్రులు సమస్త బలములను నశింపగా రెక్కలు తెగిన పక్షి వలె దీనుడయ్యెను. అతని గర్వము అనగెను, ఉత్సాహము నీరుగారెను, నిర్వేదము ఆవరించెను. క్షాత్ర ధర్మమును అనుసరించి ఈ పుడమిని పాలింపుము అని విశ్వామిత్రుడు ఒక కుమారునకు రాజ్యభారమును అప్పగించి వనములకేగెను. కిన్నరులు నాగులు సంచరించునట్టి హిమవత్ పర్వత ప్రాంతములకు చేరి విశ్వామిత్రుడు పరమేశ్వరుని అనుగ్రహమును పొందుటకై తపస్సు చేయసాగెను. పిమ్మట కొంతకాలమునకు వృషభధ్వజుడు వరదుడు అయిన పరమశివుడు మిక్కిలి పట్టుదల గల విశ్వామిత్రునకు దర్శనమిచ్చిట్లు అనెను: ఓ రాజా, నీవు ఎందులకు తపస్సు చేయుచుంటివి? నీ కోరికను తెలుపుము. నీ ఎడ ప్రసన్నుడైతిని. నీ అభిమతమును ప్రకటింపుము. మహాతపస్వి అయిన విశ్వామిత్రుడు మహాదేవుని ప్రసన్న వచనములను విని ఆయనకు ప్రణమిల్లి ఇట్లు విన్నవించుకొనెను: ఓ పరమేశ్వర, నా తపస్సు మీ మెప్పు బడిసినచో సాంగోపాంగముగా ధనుర్విద్యను ఉపనిషత్ రహస్యములను నాకు ప్రసాదింపుడు. దేవతలు, దానవులు, మహర్షులు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు మొదలగు వార్యందుగల అస్త్రపటిమ నాకును అబ్బునట్లు అనుగ్రహింపండి. ఓ దేవదేవా, ఇదే నా కోరిక. అంతట పరమశివుడు అట్లే అవుగాక అని పలికి అంతర్ధానమయ్యెను. మహాబలశాలియు రాజర్షి అయిన విశ్వామిత్రుడు సహజముగానే గర్వము గలవాడు. దివ్య అస్త్రములను పొందుట వలన ఆయన గర్వం ఇంకానూ అధికమయ్యెను. పర్వకాలములయందు సముద్రము వలె పరాక్రమ వృద్ధితో అతడు పొంగిపోయెను. అప్పుడతడు ఇక ఋషీశ్వరుడైన వశిష్ఠుడు అతుడైనట్లే అని తలపోసెను. పిమ్మట ఆ రాజు వశిష్ఠుని ఆశ్రమునకు వెళ్ళి తన అస్త్రములను ప్రయోగించెను. ఆ అస్త్రముల దాడికి ఆ తపోవనము పూర్తిగా దగ్ధమైపోయెను. శక్తిమంతుడైన విశ్వామిత్రుడు అట్లు అస్త్రములను ప్రయోగించుచుండుట చూచి మునులందరూ వశిష్ఠుని శిష్యులు గుంపులు గుంపులుగా నలుదిక్కులకు పరుగులు తీసిరి. అట్లే వేల కొలది మృగములు, పక్షులు భయభ్రాంతులకు లోనై పారిపోయెను. మహాత్ముడైన వశిష్ఠుని ఆశ్రమునందలి వృక్షములు, పొదలు ధ్వంసము కాగా అది శూన్యమయ్యెను. క్షణంలో ఆ ప్రదేశమంతయు ఊషర క్షేత్రమును తలపింపజేసెను. అందు నిశ్శబ్దము తాండవించెను. అంతటా వశిష్ఠ మహాముని, భయపడకుడి, భయపడకండి, సూర్యుడు మంచును వలె ఈ క్షణముననే విశ్వామిత్రుని అంతరింపజేసెదను అని అభయవచనములను పలుకుచున్నను వారు పారిపోవచునే యుండిరి. జపతప సంపన్నుడైన మహా తేజస్వి అయిన వశిష్ఠుడు క్రుద్ధుడై విశ్వామిత్రునితో ఇట్లు పలికెను. ఓ మూర్ఖుడా, ఎంతో కాలం నుండి పూల మొక్కలతో ఫల వృక్షములతో వృద్ధి పొందుచు కలకలలాడుచున్న ఈ వనవాటికను ధ్వంసమనర్చిన దురాచారుడవు నీవు. ఇక నీకు నూకలు చెల్లినట్లే అని పలికి క్రోధావేశంతో వెంటనే పొగలేని ప్రళయాగ్ని వలె మరి ఒక యమదండము వలె ఉప్పుచున్న భయంకరమైన తన బ్రహ్మదండమును చేబూని నిలిచెను. ఇట్లు పలికిన వశిష్ఠునితో బలశాలి అయిన విశ్వామిత్రుడు ఆగ్నేయాస్త్రమును సంధించి నిలువుము నిలువుమని హెచ్చరించెను. అప్పుడు పూజ్యుడైన వశిష్ఠుడు మరి ఒక యమదండమా అనునట్లున్న తన బ్రహ్మదండమును పైకెత్తి కోపంతో ఓంకరించుచు ఇట్లు నిడివెను. ఓ క్షత్రియ అధమా, గాధిపుత్ర, ఇదిగో ఇక్కడనే ఉన్నాను. నీ బలమెంతటిదో చూపుము. నీ శస్త్ర గర్వమును ఇప్పుడే అణచెదను. ఓ దుష్ట క్షత్రియ, బ్రహ్మ బలము ముందు క్షత్రియ బలమెంత? దివ్యమైన నా బ్రహ్మ బలమును చూడుము. విశ్వామిత్రుడు ప్రయోగించిన ఘోరమైన ఆ ఆగ్నేయాస్త్రము నీటి దెబ్బకు నిప్పువలే వశిష్ఠుని బ్రహ్మదండ ప్రభావమున నిస్తేజమయ్యెను. అందులకు కుపితుడైన విశ్వామిత్రుడు క్రమముగా వారుణాస్త్రమును, రౌద్రాస్త్రమును, ఐంద్రాస్త్రమును, పాశుపతమును, ఈశికాస్త్రమును ప్రయోగించెను. ఓ రామా, ఇంకను అతడు మానవము, మోహనము, గాంధర్వము, స్వాపనము, దృంభనము, మాదనము, సంతాపనము, విలాపనము, శోషణము, దారణము, అజేయమైన వజ్రాస్త్రము, బ్రహ్మపాశము, కాలపాశము, వరుణపాశము, పైనాకము, దయితము, శుష్కాశని, ఆర్దాశని, దండము, పైశాచము, క్రౌంచము అను అస్త్రములను, ధర్మచక్రమును, కాలచక్రమును, విష్ణుచక్రమును, వాయవ్యము, మతనము, అయశీరము అను అస్త్రములను ప్రయోగించెను. ఇంకను కంకాలము, ముసలము అను శక్తి ద్వయమును, వైద్యాధర మహా అస్త్రమును, దారుణమైన కాలాస్త్రమును, ఘోరమైన త్రిశూలాస్త్రమును, కాపాలము, కంకణము మొదలగు సర్వ అస్త్రములను జపానిష్ట గరిష్ఠుడైన వశిష్ఠ మహర్షిపై ప్రయోగించెను. బ్రహ్మపుత్రుడైన వశిష్ఠ మహాముని యొక్క దండము ఆ అస్త్రములన్నింటినీ అద్భుత ఆభముగా కబలించి వేసెను. ఆ అస్త్రములన్నీ వమ్మైపోగా అప్పుడు విశ్వామిత్రుడు బ్రహ్మాస్త్రము ప్రయోగించెను. ఆ బ్రహ్మాస్త్ర విజృంభమును చూచి అగ్ని మొదలగు దేవతలు, దేవర్షులు, గంధర్వులు, నాగులు మొదలగు వారు భయభ్రాంతులైరి. ఇంకను ముల్లోకములు మిక్కిలి భయముతో వణికిపోయెను. ఓ రాఘవ, వశిష్ఠ మహర్షి తన బ్రహ్మ తేజ ప్రభావమున మిక్కిలి భయంకరమైన బ్రహ్మాస్త్రము కూడా బ్రహ్మదండముచే నిర్వీర్యమనర్చెను. బ్రహ్మాస్త్రమును కబలించుచున్న మహాత్ముడైన వశిష్ఠుని రౌద్ర రూపము చూడశక్యము కానిదై స్మరించినంత మాత్రమున భయము గొలుపునదై ముల్లోకములను మూర్ఛిల్లజేయుచుండెను. మహానుభావుడైన వశిష్ఠుని యొక్క రోమ కూపముల నుండి పొగతో నిండిన జ్వాలలు గల అగ్నికిరణములు బహిర్గతమవుచున్నట్లు ఉండెను. వశిష్ఠుడు చేతబట్టిన బ్రహ్మదండము పొగలేని ప్రళయాగ్ని వలె మరి ఒక యమదండము రీతిగా ప్రజ్వరిల్లెను. అనంతరము తపోధరుడైన వశిష్ఠుని స్తుతించుచు మునీశ్వరుట్లు పలికిరి: ఓ బ్రహ్మర్షి, నీ బలము అమోఘము. నీ మహిమతో ఈ బ్రహ్మాస్త్ర తేజమును ఉపశమింపజేయుము. ఓ పూజ్యుడా, మహాతపశ్శాలి అయిన విశ్వామిత్రుణ్ణి నిగ్రహించితివి. ఓ జపశ్రేష్ఠ, శాంతింపుము, ప్రసన్నుడవు కా, లోకముల బాధలను తొలగింపుము. మునులు ఇట్లు వేడుకొనగా మహాతపస్వియు తేజశాలి అయిన వశిష్ఠుడు ప్రశాంత చిత్తుడాయెను. వశిష్ఠుని చేతిలో ఓటమి పాలైన విశ్వామిత్రుడు నిట్టూర్చుచు ఇట్లు పల్కెను: చి దిగ్బలం క్షత్రియ బలం బ్రహ్మ తేజోబలం బలం ఏకేన బ్రహ్మదండేన సర్వాస్త్రాన్ని అతానిమే. క్షత్రియ బలము కూడా ఒక బలమా? బ్రహ్మ తేజోబలమే నిజమైన బలము. ఒకే ఒక్క బ్రహ్మదండము నా అస్త్రములన్నింటినీ వమ్ముగాంచినది. ఇప్పుడు నాకు నిజమైన బలమేదో తేట తెల్లమైనది. బ్రహ్మత్వమును పొందుటకై, బ్రహ్మర్షి నగుటకై క్షత్రియ రోషమును పరిత్యజించి మనస్సును ఇంద్రియములను నిగ్రహించి తీవ్రముగా తపస్సు చేసేదను అని అనుకొనెను. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. తర్వాతి ఘట్టంలో విశ్వామిత్రుడు రాజర్షి అగుట, త్రిశంకు మహారాజు సశరీర స్వర్గ ప్రాప్తికై వశిష్ఠ మహర్షిని ప్రార్థించుట, అందులకు ఆయన నిరాకరించుట, పిదప ఆ రాజు ఆయన కుమారులను అభ్యర్థించుట చాలా అద్భుతంగా ఉంటుంది ఆ ఘట్టము.